కాంగ్రెస్ ప్రభుత్వం విద్య వైద్యానికి పెద్దపీట వేస్తుందన్నారు రాజన్న siricilla జిల్లా ముస్తాబాద్ జెడ్పీటీసీ గుండం నర్సయ్య. ప్రభుత్వ విద్యను ప్రోత్సహించేందుకు ప్రభుత్వ పాఠశాలను కార్పొరేట్కు ధీటుగా అభివృద్ధి చేస్తున్నామన్నారు. ఆవునూరు జిల్లా పరిషత్ పాఠశాలలో కంప్యూటర్లను ఏర్పాటు చేసేందుకు 10 లక్షల ఎస్టీఎఫ్ నిధులను విడుదల చేసింది ప్రభుత్వం. దీనికి సంబంధించిన పత్రాలను జెడ్పీటీసీ గుండం నర్సయ్య పాఠశాల ఉపాధ్యాయులకు అందించారు. ప్రభుత్వ పాఠశాలల్లో మెరుగైన వసతులు కల్పించి ప్రైవేటు పాఠశాలలకు ధీటుగా విద్యను అందించేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందన్నారు నర్సయ్య. విద్యతో పాటు కంప్యూటర్ క్లాసుల కోసం ఎస్డీఎఫ్ నిధుల నుంచి 10 లక్షల రూపాయల నిధులు కేటాయించడం అభినందనీయమన్నారు.
రవి కూడా చెప్పుడు జరిగింది. మన గ్రామం అంటే అందరికీ ఆదర్శం. ఇవాళ జెడ్పీటీసీ టికెట్ కూడా ఏ గ్రామంలో ఉంటుందో ఉండదో నాకు తెలియదు, కానీ ఆవునూరు గ్రామంలో అందరూ కూర్చొని వీననే మనం సెలెక్ట్ చేస్తున్నామని తీర్మానం రాసిన గొప్ప ఘనత. నేను అందరికి కూడా రుణపడి ఉంటాను. ఎందుకంటే అంత దూరదృష్టి పెట్టి కూర్చొని తీర్మానం చేసి మేము ఇంకొకరిని బలపరచము, నిన్నే బలపరచమని చెప్పి హైదరాబాద్ దాకా వచ్చి కూడా సార్ దగ్గర కొట్లా టికెట్ తెప్పించిన ఘనత ఊరు ప్రజలందరిది. వాళ్ళందరికీ కూడా నేను ఎప్పుడు కూడా రుణపడి ఉండవలసిందే. అంత గొప్ప ఆలోచన చేసినటువంటి గ్రామం, దాన్ని దృష్టిలో పెట్టుకొని నాకు తోచిన విధంగా ఏ నిధులైతే వస్తాయో అందరి ఆలోచన ప్రకారం మనం చేయడం జరిగింది.